Bahubali సినిమాలో శివగామి మీదకు ఏనుగు దూసుకు వచ్చి అక్కడ వారందరినీ చంపేస్తున్న సీన్ మహాభారతంలోని Kurukshetra నుండి ఇన్స్పైర్ చేసి తీసుకున్నదా నిజమేనేమో అనిపిస్తుంది. భగదత్తుడు సుప్రతీకం అనే ఏనుగెక్కి Kurukshetra లో దుర్యోధనుడి పక్షాన యుద్ధం చేశాడు. ఆ ఏనుగుకి యుద్ధంలో తిరుగే లేదు. అది విజృంభించి పాండవ సైన్యాన్ని నాశనం చేస్తోంది. ఎందరినో పొట్టన పెట్టుకుంది. Arjuna ఆ ఏనుగు కవచాన్ని, ఒక నారాచ బాణాన్ని దాని కుంభస్థలం మీద బలంగా ప్రయోగించి చిత్తు చేశాడు. ఆ బాణం పుట్టలోకి పాము దూరిపోయినట్లు ఆ ఏనుగు కుంభస్థలాన్ని చీల్చుకొని బయటకు ఏమీ కనపడకుండా పూర్తిగా లోపలికి దిగిపోయింది. అప్పుడు అచ్చం బాహుబలిలో Prabhas కి ఏనుగు ఎలా మాట వింటూ లొంగిపోయిందో అలాగే సుప్రతీకం ఏనుగు కూడా Arjuna డికి లొంగిపోయింది.